Welcome to G G L News.
కళ్లకు నల్ల బ్యాడ్జీలు ధరించి ధర్నా చేపట్టిన Mrps నాయకులు రఘురామకృష్ణంరాజును సస్పెండ్ చేయాలంటూ డిమాండ్. తహసీల్దార్కు వినతి పత్రం సమర్పణ. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన Gonegandla నందు తహసీల్దార్ కార్యాలయం ఎదుట Mrps ఆధ్వర్యంలో కళ్లకు నల్ల బ్యాడ్జీలు ధరించి ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా Mrps జిల్లా ప్రధాన కార్యదర్శి పసెద్దుల మహాదేవ్ మాదిగ మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానించేలా దళితులను దుర్భాషలాడుతూ అంబేద్కర్ ఫ్లెక్సీని చించివేయడం అనైతిక చర్య అని, తక్షణమే ఆయనపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని వారు ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వినతి పత్రాన్ని తహసీల్దార్ కుమారస్వామికి అందజేశారు.
ఈ సమావేశానికి మరి మండల కార్యాలయము తహసీల్దారు సార్కి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లాలోన మరి ఉండి ఎమ్మెల్యే గారు రఘురామకృష్ణరాజు గారు పైన తక్షణమే సస్పెండ్ చేసి ఆయనకి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు నమోదు చేసి మరి ఆయన్ని తొలగించాలని చెప్పి ప్రధానమైనట్టు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి Mrps తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు మరి రఘురామకృష్ణరాజు గారు మరి అంబేద్కర్ని విగ్రహ ఫ్లెక్స్ని మరి మరి ఆయన చింపు వేయడం కాకోకుండా దళితులను అసభ్యకరంగా మాట్లాడి మరి మాదిగలను కించపరిచే విధంగా మరి రఘురామకృష్ణరాజు గారిని తక్షణమే మరి సస్పెండ్ చేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని చెప్పి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి Mrps తరఫున ప్రధానమైన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు మరి అంబేద్కర్ ఫ్లెక్స్నే చింపిన వాడు మరి ఒక పాలకులు పక్షాన మరి ప్రజలు ఎన్నుకున్నట్టు మరి ఒక రఘురామకృష్ణరాజు గారి ఎమ్మెల్యే మరి పశ్చిమ గోదావరి జిల్లాలోన మరి ప్రజలు ఎన్నుకున్నట్టు ప్రజల తరపునే ఆత్మగౌరవాన్ని దెబ్బతినే విధంగా ఆయన వ్యవహరించడం, ఆయన శైలిని మరి తక్షణమే ఏపీ ఆంధ్రప్రదేశ్ నారా చంద్రబాబు నాయుడు మరి ఆయన సస్పెండ్ చేసి తక్షణమే ఎస్సీ ఎస్టీ కమిషనరు, రాష్ట్ర కమిషనరు కూడా చర్యలు తీసుకొని మరి ఆయన పైన కేసు నమోదు చేసి ఆయన్ని సస్పెండ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కాకినాడలోన మరి ఒక దళితుడు మాదిగ బిడ్డ అయినట్టు ఒక దళితుడు ఎంబీబీఎస్ డాక్టర్ను మరి అక్కడ Janasena M L A rural rural M L A కూడా మరి అసభ్యకరంగా మాదిగ బిడ్డని ఎంబీబీఎస్ డాక్టర్ని మాట్లాడడం.